నమస్కారం. మనం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మనం కట్టేటటువంటి పన్నుల్లో వంద శాతం రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్ళి కేంద్రానికి ఒక్క రూపాయి కూడా వెళ్ళని పన్నుల గురించి మాట్లాడుకుందాం. మొట్టమొదటి పన్ను స్టేట్ ఎక్సైజ్ డ్యూటీ. ఇది లిక్కర్ పైన మరియు నార్కోటిక్స్ పైన వేసేటటువంటి డ్యూటీ. మన తెలంగాణ రాష్ట్రంలో అమ్ముడయ్యేటటువంటి, కొనుక్కునేటటువంటి లిక్కర్ ఏదైతే ఉందో ఆ మద్యం పైన వచ్చేటటువంటి ప్రతి రూపాయి పన్ను రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రమే చెందుతుంది. దీనికి కేంద్ర ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. Number two, value added tax VAT. ఇది పెట్రోలు డీజిల్ పైన వేసేటటువంటి పన్ను. ఈ రాష్ట్రంలో పెట్రోలు డీజిల్ పైన వచ్చేటటువంటి పన్ను ప్రతి రూపాయి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రమే చెందుతుంది. భారతదేశంలో బీజేపీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల కంటే కూడా పెట్రోలు డీజిల్ రేటు తెలంగాణ రాష్ట్రంలో, కాంగ్రెస్ అధికారంలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ఉంది. ఎందుకంటే ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వం విధిస్తున్నటువంటి వ్యాట్ ఎక్కువ కాబట్టి. Number three, stamp duty and registrations fees. ఇది మనము తెలంగాణ రాష్ట్రంలో భూముల అమ్మకాలు మరియు కొనుగోలు చేస్తున్నప్పుడు విధించేటటువంటి ట్యాక్స్. ఇది కూడా వందకు వంద శాతం రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రమే వెళ్తుంది. కేంద్రానికి ఇందులోంచి ఒక్క రూపాయి కూడా వెళ్ళదు. Number four, taxes on motor vehicles. Telangana రాష్ట్రంలోనే కొనుక్కొని తెలంగాణ రాష్ట్రంలోనే రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నటువంటి వెహికల్స్ పైన వేసేటటువంటి లైఫ్ టైం ట్యాక్స్ ఏదైతే ఉంటుందో ఆ ట్యాక్స్ హండ్రెడ్ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రమే సంబంధించినటువంటిది. అందులోంచి కూడా ఒక్క రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళదు. Number five, land revenue. మనం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భూమి పైన భూమి శిస్తు కడతాం కదా, ఆ డబ్బు కూడా ఈ రాష్ట్రానికి మాత్రమే చెందుతుంది, కేంద్రానికి ఒక్క రూపాయి కూడా వెళ్ళదు. Number six, professional tax. ఉద్యోగస్తులు, అడ్వకేట్స్ లేదంటే డాక్టర్స్, ఇట్లా వివిధ రకాలైనటువంటి ప్రొఫెషనల్స్ అంటే వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకు వచ్చేటటువంటి ఆదాయం పైన కట్టేటటువంటి పన్ను ఏదైతే ఉంటుందో అది కూడా మొత్తానికి మొత్తంగా ఈ రాష్ట్రానికి మాత్రమే చెందుతుంది, కేంద్రానికి ఒక్క రూపాయి కూడా వెళ్ళదు. Number seven, entertainment tax. Cinema పంచాయతీలు మనం చాలాసార్లు చూస్తాం. అంటే టికెట్ల రేట్లు పెంచటము, బెనిఫిట్ షోస్ వేయటము, ఇవన్నీ ఎందుకు చేస్తారు అని అంటే సినిమా వాళ్లకు ఉండేటటువంటి వెసులుబాటుతో పాటుగా వీటి అమ్మకాల పైన, ఈ ట్రాన్సాక్షన్స్ పైన, ఈ బిజినెస్ పైన వచ్చేటటువంటి పన్ను ఆదాయము రాష్ట్ర ప్రభుత్వానికి హండ్రెడ్ పర్సెంట్ చెందుతుంది. ఇందులోంచి కూడా కేంద్ర ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా వెళ్ళదు. అలాగే అమ్యూజ్మెంట్ పార్క్స్ అయినా లేదంటే ఎంటర్టైన్మెంట్కి సంబంధించినటువంటి గేమ్స్, గేమింగ్ షోస్ అయినా ఏవి పెట్టినా కూడా దానిపైన విధించేటటువంటి ట్యాక్స్ని ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ అంటారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ స్టేట్ గవర్నమెంట్కే వెళ్తుంది. నెంబర్ నైన్, ఇది మినరల్ రైట్ ట్యాక్స్. అంటే మినరల్స్ ఎక్కడైతే గనులు, భూముల్లో ఖనిజ సంపద ఉంటుందో ఆ ఖనిజ సంపద పైన, అంటే మనం ఇవాళ గుట్టలు, కొండలు ఇవన్నీ ఉంటాయి, వాటన్నింటినీ తొలిచి కంకర చేస్తుంటారు, లేదంటే దాంట్లో సిమెంట్కి సంబంధ దాంట్లో కలిపేటటువంటి ఒక సన్న యాష్ పౌడర్ లాంటిది తయారు చేస్తుంటారు. వీటన్నిటికీ కలిపి ఈ ఆదాయం పైన వచ్చేటటువంటి రాయల్టీ ఉంటుంది. రాయల్టీని ప్రభుత్వానికి పే చేయాల్సి ఉంటుంది. అయితే ఆ రాయల్టీ కూడా హండ్రెడ్ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రమే వెళ్తుంది, కేంద్రానికి సంబంధం లేదు. Number nine, taxes and duties on electricity. అంటే విద్యుత్తు కొనుగోళ్లు అమ్మకాలకు సంబంధించి దానిపైన వేసేటటువంటి పన్నులు కూడా వందకు వంద శాతం తెలంగాణ రాష్ట్రానికి మాత్రమే చెందుతాయి. అంటే ఇవాళ మన రాష్ట్ర ఆదాయంలో ఎక్కువ ఆదాయము పన్నుల ద్వారా వచ్చేటటువంటి ఆదాయము మద్యం అమ్మకాల పైన వస్తుంది మరియు రిజిస్ట్రేషన్ల పైన వస్తుంది. ఈ రెండు విభాగాల నుంచి వచ్చేటటువంటి ఆదాయము వంద శాతం రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రమే చెందుతుంది. ఇందులోంచి ఒక్క రూపాయి కూడా కేంద్రం తీసుకోదు. Thank you.